डेज फिक्स
वो गेट क्यों बंद रखा है फिर वो सामने का?
नहीं, ओपन मैं अभी आया अंदर।
नहीं आने।
नहीं नहीं, वो लोग सबको आप बाहर बाहर निकालो।
हाँ, निकाल रहे, पूरों को बाहर निकालने लगा।
निकालो, क्या अच्छा घूम रहे हैं।
अभी अभी अनाउंसमेंट करने वाले।
ఎవరు రావద్దని పెట్టండి మేడం, అందరూ యూట్యూబ్ ఛానల్స్ వల్ల వీళ్ళకి ఎట్లయితే తిక్క దొరుకుతుంది.
नहीं नहीं, अंदर सब लोग।
లోపల ఉన్నారు వాళ్ళని, వాళ్ళు సీక్రెట్గా వెళ్ళిపోయారంట వాళ్ళు. ఇంకా ఇప్పుడు వచ్చే వాళ్ళని ఎలా చేయట్లేదు. ఆ, వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడేమో ఇప్పుడేమో ఎలా చేయట్లేదు.
ఇలా అందరూ కొద్దిసేపు గొడవ పడిన తర్వాత మెల్లగా మమ్మల్ని లోపలికి వదిలారండి. వన్ బై వన్ వెళ్ళండి అమ్మా, పోలీసులకు అర్థం కాకుండా అని చెప్పారు. అదండి, వన్ బై వన్ మెల్లగా ఇలా లోపలికి వెళ్ళామన్నమాట నర్సరీ మేళాలోకి. మొత్తానికి మేళాలోకి అయితే ఎంటర్ అయ్యాము. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్లవరింగు. ముందు నేత్రానందం కోసమైనా ఒక్కసారి వెళ్ళి చూడాలనిపిస్తుంది నర్సరీ మేళా. అయితే లోకల్లో ఉండే వాళ్ళకి మాత్రం ఇక్కడ కొంచెం రేట్లు ఎక్కువే అనిపిస్తాయి. ఇంత దూరం నుంచి మోసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదనిపిస్తుంది. దూరం నుండి అయితే చాలామంది వచ్చారండి. నిన్న ఇద్దరు ముగ్గురు కనిపించారు. కర్నూలు నుండి కూడా కారు తీసుకొని మొక్కల కోసమే వచ్చారట. వాళ్ళకేంటంటే అన్ని మొక్కలు ఒకే చోట రేర్ ప్లాంట్స్ ఏమైనా ఉంటాయి అన్నట్లుగా వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి తీసుకెళ్తున్నారట. ఇక్కడ హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే ఈసీఎల్ దగ్గర కొన్ని నర్సరీలు ఎప్పుడూ ఉంటాయండి. అది కాకుండా మేము ఉండే ఏరియాలో కూడా మాకు ఎక్కడికక్కడే నర్సరీలు ఉంటాయి. ఇవైతే శాప్లింగ్స్ అండి. స్నేహ నర్సరీలో మాత్రం శాప్లింగ్స్ టెన్ రూపీస్లో చాలా ఉన్నాయి. శాప్లింగ్స్ మాత్రం ఒక రెండు మూడు చోట్లే ఉన్నాయండి, మిగతా అందరి దగ్గర లేవు. ఈసారి నేను స్ట్రాబెర్రీస్ మిస్ అయ్యాను సిటీజీ వాళ్ళు ఇచ్చినవి తీసుకోవడం. అందువలన ఇక్కడ రేట్ అడిగితే ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి. మన సిటీజీ వాళ్ళేమో చిన్న శాప్లింగ్స్ అయినా టెన్ రూపీస్కి ఇస్తారు. అవి కొన్ని బ్రతకచ్చు, కొన్ని పోవచ్చు, కానీ టెన్ రూపీస్ అంటే పర్వాలేదు, ఒక పది పదిహేను అట్లా తెప్పించుకుంటాము. ఇవి సొర అండి, నేను సొరకాయ కూడా శాప్లింగ్స్ తీసుకున్నాను. ఇలా జస్ట్ అన్నీ ఒకసారి చూసుకుంటూ అలా ఒక లుక్ వేసుకుంటూ వచ్చామన్నమాట. అయితే తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే పెద్ద పెద్ద ప్లాంట్స్ తీసుకునేప్పుడు, అదే కాస్ట్లీ ప్లాంట్స్ తీసుకునేప్పుడు అంతా తిరిగి చూడండి ఒకసారి. ఎందుకంటే కొన్ని చోట్ల సక్లెంట్స్ త్రీ హండ్రెడ్ చెప్పారు, అదే సక్లెంట్స్ కొన్ని చోట్ల ఎయిటీ రూపీస్ కూడా దొరుకుతున్నాయండి. చూడండి అక్కడే ఎంత వేరియేషన్ ఉందో. సో అందుకని మీరు కొంచెం తిరిగి ఎంక్వైరీ చేసుకొని ఎక్కడెంత రేటు అన్నీ చూసుకొని కొనండి. బార్గెనింగ్ అయితే చేయనివ్వట్లేదు. ఇది ఎలిస్ వరల్డ్ అని ఛానల్ ఉంది కదండి, వాళ్ళు పెట్టారు ఇది. వీళ్ళ దగ్గర కూడా కొన్ని శాప్లింగ్స్ ఉన్నాయి, ఎడీనియమ్స్ ఉన్నాయి, ఫ్రూట్ ప్లాంట్స్, గ్రాఫ్టింగ్ వెరైటీ ఇలాంటివన్నీ ఉన్నాయి. వాళ్ళైతే వాళ్ళ హస్బెండ్, పాప అందరూ కష్టపడుతున్నారు. వాళ్ళ పాప అయితే మా మదర్ ఛానల్ చూడండి, మీకు కావాల్సిన సలహాలన్నీ అందులో దొరుకుతాయని అందరికీ చెప్పి ఎంకరేజ్ చేస్తూ ఎంత బాగా ప్లాంట్స్ సేల్ చేస్తుందో నాకైతే ముచ్చటేసింది. స్నేహ నర్సరీ బయట వైపు అయితే విత్తనాలు అమ్ముతున్నారండి. సీడ్స్ అన్ని రకాల సీడ్స్ దొరుకుతున్నాయి. నేనైతే లోటస్ సీడ్స్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్లో మూడు ఉన్నాయి, ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. ఇవైతే చాలా బాగున్నాయండి ప్లాంట్స్. అయితే వీటి కాస్ట్ అడిగితే ఆర్కిడ్స్ అన్నమాట ఇవి. అదిరిపోయే రేట్ చెప్పిందండి. ట్వంటీ ఫైవ్ అని హండ్రెడ్ అని చిన్నగా అందనమాట.
ఎంతండి ఇది? Twenty five hundred. కాకా ఎలా బాంధుంటా ఖానా.
విల్లాల్లో ఉండి మెయింటైన్ చేసుకొని మొక్కలంటే ఇష్టపడే వాళ్ళకి ఆ రేటు రీజనబుల్గానే ఉంటుందేమో మరి. నాకైతే ఎక్కువ అనిపించింది. నా టెర్రస్ గార్డెన్ చాలా చిన్నది. నేను ఎంత ఎఫర్ట్ పెట్టి పెట్టి వాటిని మళ్ళీ జాగ్రత్త చేయలేక బయట ఒక తాళం వేసుకోవాలన్నమాట నేను. అందుకని నేను తీసుకోలేదు. అయితే వాటిలో చిన్న ప్లాంట్స్ కూడా ఏడు వందల యాభై చెప్పారండి. మూడు వందల యాభై కొన్ని, ఏడు వందల యాభై కొన్ని చెప్పారు. కావాలనుకున్న వాళ్ళు అలా చిన్నవి తీసుకొని మనము పెద్దవిగా గ్రో చేసుకోవచ్చు. ఇక లోటస్ ప్లాంట్స్ అయితే టబ్తో సహా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. ఇవైతే చాలా బాగా అనిపించాయి బోన్సాయి చేసుకోవడానికి. చూడండి ఎంత బాగున్నాయో. వాళ్ళు ఆల్రెడీ చేసినవి కూడా అక్కడ డెమో పెట్టారు. చాలా బాగా అనిపించాయి. ఇలా అన్ని మొక్కలు ఒకేసారి చూస్తుంటే ఎంత బాగుందో. ఇది గోవర్ధనం అండి. ఆవిడ అక్కడ పెట్టారు కదా, అది గోవర్ధనము. అవి ప్లాంట్ రెండు వందలు చెప్పారు. అది మంచి స్మెల్ వస్తుంది, వైట్గా పెద్ద ఫ్లవర్ వస్తుంది, చాలా మంచి వాసన వస్తుంది. అదైతే చెట్టు కూడా నేలలో పెడితే మహావృక్షంలాగా ఎదుగుతుంది. టబ్లో కూడా బాగానే వస్తాయి. టెర్రస్ గార్డెన్లో అదొక ప్లాంట్ ఉన్న స్మెల్ మంచిగా వస్తుందన్నమాట. ఇక ఇక్కడ ఉండే ప్లాంట్స్ అన్నీ టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో చెప్పారండి. ఇది రుద్రాక్ష మొక్కట. నేను ఫస్ట్ టైం చూశాను రుద్రాక్ష చెట్టు. ఇక్కడ డిస్ప్లేలో పెద్ద ప్లాంట్ ఉంచారు కానీ చిన్న ప్లాంట్స్ అమ్ముతున్నారు. అవి ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ చెప్పారండి కాస్ట్. చాలా బాగుంది కదా ఈ రుద్రాక్ష ప్లాంట్ అంటే. అబ్బా ఇదా, నేను ఎప్పుడు చూడలేదన్నంత ఆనందం అనిపించింది దగ్గరగా చూస్తే.
అడవిలో ఉండే మొక్కలన్నీ మన ముందుకు వచ్చాయన్నమాట.
ఇక ఇవన్నీ జేడ్ ప్లాంట్స్. ఇంకా అయితే సక్కలెంట్స్ అయితే ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ చెప్తున్నారండి. కొంతమంది హండ్రెడ్, కొంతమంది వన్ సిక్స్టీ అలా ఉన్నాయి. కొన్ని చోట్ల ఎయిటీ రూపీస్ అలా ఉన్నాయి. రకరకాలుగా ఉన్నాయి. మనం చూసుకొని ఒకసారి తిరిగి అంతా ఎంక్వైరీ చేసుకొని కొనుక్కోవడం మంచిది. హ్యాంగింగ్ వెరైటీస్ అయితే చాలా కనిపించాయండి ఈసారి నర్సరీలో. అయితే లాస్ట్ టైం నర్సరీ మేళా కంటే ఈసారి తక్కువే ఉన్నాయన్నమాట స్టాల్స్. ఇవి కూడా బాగా పెట్టారండి స్టాల్స్.
భయ్యా ఇది
అలా ఉన్నాయన్నమాట కాస్ట్లు. ఇంక అందుకే పెద్దగా ఏమీ రేట్లు తెలుసుకోలేదండి నేను. ఎందుకంటే మేము లోపలికి వెళ్ళేసరికి ఫోర్ అయిపోయింది, వాళ్ళు ఎలో చేయక కొంచెం టైం తీసుకొని. అందుకని జస్ట్ అన్నీ ఒకసారి అలా కవర్ చేసుకుంటూ వచ్చాను. ఈ వుడ్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ వుడ్ ఐటమ్స్ షాప్స్కి వెళ్ళినప్పుడు మసాజ్ చేసుకునేవి కొన్ని దొరుకుతాయండి. అవి మిస్ చేసుకోకుండా కొనుక్కోండి ఎక్కడికి వెళ్ళినా. ఈసారి నేను కొన్ని మసాజ్వి సపరేట్గా ఒక చిన్న షార్ట్ వీడియో పెడతాను.
ఇవైతే చాలా బాగున్నాయి. ఇక ఇది టచ్ మీ not plant అంటారు కదా, అదండి. చూడండి ఎలా ముడుచుకుంటుందో టచ్ చేయగానే. నాకైతే భలే ఆడుకున్నాను రెండు నిమిషాలు అక్కడ. ఇక టోటల్గా అయితే ఈసారి స్టాల్స్ తక్కువ ఉన్నాయి, ప్లాంట్స్ రేటు కూడా కొంచెం ఎక్కువ ఉన్నాయి. లాస్ట్ డే అయితే కొంచెం తక్కువ పడతాయట ఇప్పటికంటే. కానీ నిన్న అందరూ తిరిగిన దాన్ని చూస్తేనే కొన్ని కొన్ని ప్లాంట్స్ అయితే నలిగినట్లుగా, మొక్కలు కుదుపులు అన్నీ కదిలినట్టుగా అనిపించాయండి. ఇంకా మరి లాస్ట్ డే అయితే ఇంకెలా ఉంటాయో తెలిసిందే కదా, అన్నీ గ్రేడ్ చేసేసి ఉంటారు. కాకపోతే రేట్ అయితే కొంచెం తక్కువకు దొరుకుతాయి ఆ రోజు. Last time C T C members friends అందరం కలిసి వెళ్ళాం. ఆ రోజు చాలా బాగా అనిపించింది. ఈరోజైతే మేమిద్దరం కలిసి వెళ్ళాం ఫ్రెండ్స్ని. చూడండి, ఇది సదాపాకండి. ఇదైతే మొక్క హండ్రెడ్ రూపీస్ చెప్పారు. నేను నర్సరీలో అయితే ఫిఫ్టీ సిక్స్టీ ఆ రేట్లో తెచ్చుకున్నాను సదాపాకు. ఇక్కడ షామి అని ఇంకో మొక్క కూడా బోర్డు రాసింది, మరి ఇదేం మొక్కో తెలియదు నాకు. ఇవన్నీ ఎక్వేరియంలో స్టోన్స్, మినియేచర్కి పెట్టుకునే స్టోన్స్ అలా రకరకాలుగా పెట్టారండి. వీళ్ళ దగ్గర బల్బ్స్ ఎక్కువ అమ్ముతున్నారండి. ఈ బల్బ్స్ అన్నీ కూడా కాస్ట్ చాలా ఎక్కువే చెప్పారు. ఇప్పుడు ఈ హ్యాంగ్ చేసినవన్నీ ఫొటోస్ పెట్టారు అలా పెరుగుతాయని. సో అవి ఒక్కొక్కటి సెవెన్ ఫిఫ్టీ నుండి ఇంకా పైకి ఎక్కువే ఉన్నాయి కాస్ట్లు. చూడ్డానికి అన్ని వెరైటీస్ చాలా బాగా అనిపించాయి. కానీ ఆ కాస్ట్లు చూస్తే అమ్మో ఇంత ఉన్నాయా అనిపించింది. కానీ కంఫర్ట్గా ఇంట్లో ప్లేస్ ఉన్న వాళ్ళు మాత్రం చక్కగా నచ్చిన వెరైటీస్ తీసుకెళ్తున్నారు. చాలా బాగా అనిపించింది అసలు. చూడండి ఆకు ఇలా కలర్ మారిపోవడం ఎంత బాగున్నాయో కదా. ఇక మల్టీ విటమిన్ ప్లాంట్ ఒకటి చూశానండి. అదైతే స్మెల్ అసలు ఒకలాగా అనిపించింది. ఇది కూరల్లో వాడుకోవడం కూడా ఈ స్మెల్కి తింటారో తినరో ఇంట్లో వాళ్ళు అనిపించింది. ఇవైతే చూడండి అసలు జీబ్రా లాగా ఎలా ఉన్నాయో. ఇవైతే టూ ఫిఫ్టీ అలా చెప్పారండి. ఇంకా వెరైటీస్ అయితే బోల్డ్ బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది చూస్తుంటే అన్నీ. ఈ మొక్క చూడండి ఎంత వెరైటీగా ఉందో కదా. ఈ స్టాండ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎక్కువ కుండీలు పెట్టుకోవటానికి వీలుగా పైన అల్లించుకోవడానికి కూడా చక్కగా డిజైన్ చేశారండి. దీనికంటే ముందు చూసింది ఇది ఇది చాలా బాగా నచ్చిందండి. ఇదైతే త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ చెప్పారండి కాస్ట్. ఇక ఇవైతే బల్బ్స్ అమ్మారండి. ఈ బల్బ్స్ అన్ని కలర్స్ కలిపి వన్ ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్ అట. నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను కూడా. ఇదిగోండి ఇలా కలర్స్ అన్నీ వస్తాయట, బ్లూ, ఎల్లో, రెడ్. మరి అవి వస్తే కానీ తెలియదు ఎలా ఉంటాయో. ఈ చామంతులు అయితే కొంచెం పుల్లలు పుల్లలుగా ఒక రకంగా చాలా బాగున్నాయి కదా. ఇవైతే ఫోర్ హండ్రెడ్ అలా చెప్పారండి. త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇంకా ఇవైతే చూడండి అసలు ఆకుల్లోనే ఇన్ని వెరైటీస్ ఉంటాయా అనిపించింది. వీటిల్లో రకరకాలు ఉన్నాయండి. టూ ఫిఫ్టీ ఉన్నాయి, త్రీ ఫిఫ్టీ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి, రకరకాలుగా సిక్స్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్, ఇక చెప్పలేంలేండి ఎన్నో రకాలు. అయితే ఇలా ఆకులు కలర్ మారినవైతే మనకి మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుందండి.
ఇవన్నీ చూసుకోవటమే కదండి మనం ఏమైనా కొనేవాళ్ళమా పెట్టేవాళ్ళమా?
ఇండోర్ ప్లాంట్స్గా కానివ్వండి, షేడ్గా కానివ్వండి పెట్టుకోవచ్చు. ఇదైతే చూడండి తమలపాకు లాగే ఉంది, కానీ ఇది ఒక వెరైటీ ప్లాంట్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ చెప్పారు. ఇక మనీ ప్లాంట్స్ చూడండి ఎంత చక్కగా అల్లిచ్చి ఉంచారో. చాలా వెరైటీస్ ఉన్నాయి మనీ ప్లాంట్స్లో. హ్యాంగింగ్స్లో చాలా వెరైటీస్ అనిపించాయండి ఈసారి మాత్రం, చాలా బాగున్నాయి.
ఇది చూడండి, ఇది ఒక వెరైటీ. ఇది కూడా హ్యాంగింగ్కి బాగుంటుంది. ఇక్కడ చూడండి, మంకీ టైల్ అని ఒక ప్లాంట్. ఇది లాస్ట్ టైం కూడా చూశాను నేను. దీని పేరు మంకీ టైల్ అట. అదో వెరైటీగా ఉంది చూడండి. అయితే ఇక్కడ మీకు ఒక సక్లెంట్స్ చూపిస్తున్నాను చూడండి. పింక్ వచ్చింది మధ్యలో పెయింట్ వేసినట్లుగా, చుట్టూ మాత్రం గ్రీన్ వచ్చింది. ఈ ప్లాంట్ వీళ్ళ దగ్గర త్రీ హండ్రెడ్ చెప్పారండి. ఇదే ప్లాంట్ ఇంకొక చోట ఎయిటీ రూపీస్ చెప్పారు. ఇదిగోండి, ఇది ఎంత బాగుందో కదా. వేరే చోట అయితే ఎయిటీ రూపీస్ చెప్పారు, వీళ్ళు మాత్రం త్రీ హండ్రెడ్ చెప్పారు.
అసలు ఎంత బాగుందండి ఇది,
అందుకే ఒకసారి తిరిగి ఎంక్వైరీ చేసుకొని అప్పుడు నచ్చినవి తీసుకోండి.
సూపర్ అసలు.
ఈ ప్లాంట్ చూడండి, హ్యాంగింగ్. ఆ వాడిపోయిన ఫ్లవర్ అయితే గొంగళి పురుగులా ఉంది చూడండి. ఇదైతే సంపెంగ, లీఫీ సంపెంగ అంటారట, అదే ఆకు సంపెంగ అంటారట. ఇవి కూడా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ నుండి ఉన్నాయండి కాస్ట్. ఈ హ్యాంగింగ్ అయితే సిక్స్ హండ్రెడ్ చెప్పారండి కాస్ట్. రుద్రాక్ష ప్లాంట్స్ ఇక్కడ ఉన్నాయండి, ఫైవ్ హండ్రెడ్ అట. అక్కడేమో పెద్ద సైజు చూశాను, ఇక్కడ చిన్నవి చూశాను అనమాట. ఇదిగోండి, ఇవే ఈ కుండీల్లోవి ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారట రుద్రాక్షలు. ఈ ప్లాంట్ పేరు ఫస్ట్ లవ్ అట. ఇది కూడా అంతేనండి, ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. చూడ్డానికైతే చాలా వెరైటీగా ఉంది. ఇవైతే బెల్ ఫ్లవర్ ప్లాంట్స్ అండి. దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి. వైట్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఇలా ఎల్లో, లైట్ ఎల్లో, అట్లా రకరకాల కలర్స్ ఉన్నాయి. Allamanda flowers last time fifty రూపీస్కి తీసుకున్నానండి. ఈసారి అయితే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి. అయితే కలర్స్ కూడా అన్ని కలర్స్ దొరకలేదు ఈసారి నర్సరీ మేళాలో. గ్రీన్ చామంతి అయితే వన్ ఫిఫ్టీ ఇక్కడ వీళ్ళ దగ్గర, ఇంకొక చోట హండ్రెడ్ ఉంది. కానీ ఇవి కొంచెం హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్. కనకాంబరం చూసారా ఎంత డార్క్ కలర్ ఉందో, కలర్ పూసినట్లుగా. ఇవైతే రాధా మనోహర ప్లాంట్స్ అండి. ఇవి కూడా టూ ఫిఫ్టీ వరకు చెప్పారండి. నేనైతే ఇంటికి దగ్గరలో ఎయిటీ రూపీస్ పెట్టి తీసుకున్నాను రాధా మనోహర. ఇవి గిఫ్ట్ షాపుల్లో అలా చూస్తుంటాం కదా షో పీసులు, అవి ఇక్కడ సపరేట్గా ఒక స్టాల్ పెట్టారు. నేనైతే టైం లేక ఆ లోపలికి వెళ్ళలేదు. ఇది కడియం నర్సరీ అండి. వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి సేల్ చేస్తున్నారు. అన్నీ మనకి డీటెయిల్డ్గా చెప్తారు. ఈ మొక్క ఇంత హైట్ వస్తుంది, ఇలా పెరుగుతుంది అని ప్రతిదీ చక్కగా చెప్తారు. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అలా కొన్ని మొక్కలు ఉన్నాయి, కొన్ని అయితే త్రీ హండ్రెడ్ ఉన్నాయి. పపాయ చూడండి, అదిగో సిక్స్ ఫిఫ్టీ అనమాట. ఈ ఫ్లవర్స్ చూడండి, ఇదైతే గులాబీ లాగే ఉంది చూసారా, చాలా బాగుంది కదా. ఈ ఫ్లవర్స్ చూసారా, అడీనియం లాగే ఉన్నాయి కానీ అడీనియం ప్లాంట్ కాదు. రోజ్ ఫ్లవర్లా ఉంది కానీ అది కూడా కాదు. ఇవి మల్టీవిటమిన్ ప్లాంట్ అంటండి. స్మెల్ చూస్తే నాకేం పెద్దగా నచ్చలేదు. ఇదిగోండి, ఇది ఈ కాయ ఇంకా పెద్దదవుతుందట. దీని పేరు ఏదో చెప్పారు కానీ నాకు గుర్తు రాలేదు. ఈ స్టాండ్స్ అయితే థౌజండ్ రూపీస్ అలా ఉన్నాయండి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వెరైటీస్ ఉన్నాయి. నేనైతే మొత్తం రేట్స్ అడగలేదు.
One is for thousand. It can carry three pots. It can carry four pots.
Okay.
చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయండి స్టాండ్స్ ఇక్కడ. ఇది సదాపాక్ అండి. ఈ సదాపాక్ అయితే నేను తెచ్చుకున్న రేటు ఇక్కడ నర్సరీ దగ్గర సిక్స్టీ రూపీస్, ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. ఇక ఇవి టెర్రస్ గార్డెన్లో స్టాండ్స్ రకరకాల సైజులు చాలా బాగున్నాయి. ఈ స్టాండ్స్ కూడా డీటెయిల్డ్గా వీడియో చేయాలనిపించిందండి, కానీ అప్పటికే టైం సిక్స్ అయిపోయింది. సో ఇంకా టైం లేదని మొత్తం జస్ట్ కవర్ చేశాను నర్సరీ అంతా. ఇదిగోండి ఇవన్నీ సక్లెంట్స్. ఇక్కడ చూడండి మీకు అర్థమవుతుంది. ఇది ఈ సక్లెంట్ చూసారు కదా పింక్, ఇవి అక్కడేమో త్రీ హండ్రెడ్ ఉన్నాయి, ఇక్కడేమో ఎయిటీ రూపీస్ ఉన్నాయి. బోర్డు చూడండి మీకే అర్థమవుతుంది. అయితే ఇవన్నీ మినియేచర్ గార్డెన్ చేసుకునే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా చిన్న చిన్న బెంచెస్, చైర్స్, చిన్న చిన్న బేబీ బొమ్మలు, అలా రకరకాలుగా ల్యాడర్స్, చుట్టూ ఫెన్సింగు ఇలాంటివన్నీ ఉన్నాయండి ఇక్కడ. అయితే అన్నిటికీ రేట్లు అక్కడ రాసున్నాయి, fifty, hundred, sixty, seventy, different డిఫరెంట్గా కప్పల్లాగా, చిన్న చిన్న తాబేళ్ళులాగా అలా రకరకాలుగా ఉన్నాయి. మినియేచర్ హౌసెస్ ఇలా వెరైటీస్ ఉన్నాయి. బుద్ధ అయితే వెయిట్లెస్గా ఉంది, వర్షంలో కూడా పెట్టుకునేలా ఉంది. కానీ కాస్ట్ అయితే ఎయిట్ ఫిఫ్టీ నుండి ఇంకా ఎక్కువే ఉన్నాయండి, ఫోర్ ఫోర్టీన్ హండ్రెడ్ వరకు అలా ఉన్నాయి. దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే అది తక్కువ అనిపిస్తుందండి కాస్ట్. ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి అమ్మో ఇంత పెట్ట అవసరమా అనిపిస్తుంది. అది మనం టేస్ట్ని బట్టి ఉంటుంది కదా. చూడండి బుద్ధుడు ఎంత బాగున్నాడో కదా. చిన్న బుద్ధుడి బొమ్మలు కూడా ఉన్నాయండి. అవైతే ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి, బాగా వెయిట్ కూడా ఉన్నాయి. ఇది చూడండి హంస ఎంత బాగుందో కదా. ఇవన్నీ మినియేచర్కి చాలా బాగుంటాయి. ఈ పార్ట్స్ అయితే నేను మట్టి కుండలు వీడియో చేసినప్పుడు అక్కడ సిరామిక్ పార్ట్స్ చూసాను, అవి కొంచెం తక్కువ అనిపించాయి రేటు. ఇక్కడ కొంచెం ఎక్కువ ఉన్నట్లే అనిపించింది. ఇలా మన ఊహకు తగ్గట్టు మినియేచర్ చేసుకోవడానికి అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయండి. ఇది చూడండి చిన్న టేబులు, చైర్, ఒక సెటప్ చేసుకోవడానికి ఎంత బాగున్నాయో ముద్దుగా. అయితే బుజ్జి బుజ్జి వస్తువులంటే కొంతమంది భలే ఇష్టపడతారు కదా, నాకు కూడా చాలా ఇష్టం అండి ఇలాంటివి. ఇవన్నీ కూడా ఫార్టీ రూపీసు, సిక్స్టీ రూపీసు అలా రకరకాల రేట్లు ఉన్నాయి. ఇది చూడండి న్యాచురల్గా ఉంది కదా. ఈ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడే పోలీసులు వచ్చారండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ప్రింట్ తీసుకోండి, అదే మా సెల్లో ఫోటో ఆర్డర్ వచ్చింది, రేపటి నుంచి మీరు పెట్టద్దు నర్సరీ అని, ఈ ఆర్డర్ని మీరు కూడా ఒక ఫోటో తీసుకోండి, రేపు మార్నింగ్ కల్లా స్టాల్ ఖాళీ చేయాలని చెప్తూ ఉన్నారు. అదే టైంకి నేను పక్కనే ఇవన్నీ వీడియో చేసుకుంటూ ఉన్నాను. సో ఆ పోలీసులను కూడా జస్ట్ అలా వీడియో తీశానన్నమాట నేను. వాళ్ళు కూడా అనుకుంటున్నారు న్యూస్ ఇక వెళ్తుందిలే బయటికి, రేపటి నుంచి తీసేయాల్సి వస్తుందని అంటున్నారు. మరి తీస్తారో ఉంచుతారో అర్థం కాలేదండి నాకు కూడా. నిన్నటి రోజున మేము వెళ్ళడమే మంచిదైంది. ఈరోజు అయితే ఫుల్ వర్షం అండి హైదరాబాద్లో. మా ఫ్రెండ్ వసంత గారు చెప్తారు ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి, పోస్ట్ పోన్ చేసుకోకూడదు అని. అలాగే అయిందనమాట. నిన్న వెళ్ళబట్టే ఇలా కొంచెం తీరిగ్గా అన్నీ చూడగలిగాము. ఈరోజు వర్షానికి అసలు ఇంట్లోంచి బయటకు వెళ్ళే పరిస్థితే లేదు. ఇక ఇక్కడ చూడండి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో సక్లెంట్స్. ఇవైతే కొంచెం సెన్సిటివ్గానే పెంచుకోవాలి సక్లెంట్స్. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇవి చూసారా, ఆకు లవ్ సింబల్లా ఉంది. ఇవైతే వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. అవి పూర్తిగా ఇండోర్లోనే జస్ట్ వన్ స్పూన్ వాటర్ వేస్తే సరిపోతాయండి. ఈ సక్లెంట్స్ అన్నీ ఆల్మోస్ట్ అంతే, one spoon one and half spoon water వేస్తే సరిపోతాయి. నీళ్ళు ఎక్కువైనా బ్రతకవు, ఎండ ఎక్కువైనా బ్రతకవు. జాగ్రత్తగా చూసుకోవాలండి సక్లెంట్స్ని. అయితే నేచర్ ఎంత దగ్గరగా ఉంటాయో ఈ ప్లాంట్స్ అన్నీ చూస్తుంటే నేచర్ని అసలు ఎంజాయ్ చేయాలంటే టైం సరిపోదండి, ఎంతసేపు చూసినా సరిపోదు. ఈ ప్లాంట్స్ అన్నీ టూ ఫిఫ్టీ నుండి ఫోర్ ఫిఫ్టీ వరకు, ఫైవ్ ఫిఫ్టీ వరకు రకరకాల కాస్ట్లు ఉన్నాయి. ఆకులే ఫ్లవర్ లాగా ఎన్ని రంగులు మారాయో అసలు. ఇవి కూడా అరం లిల్లీ అంటారండి, లేదా కెల్లా లిల్లీ, అలా బల్బ్సేనండి అవి. ఇక ఇలా మళ్ళీ బిగోనియా, ఇలా వెరైటీస్ ఉన్నాయి. ఇవిగోండి, ఇవన్నీ బిగోనియా జాతికి చెందినవి. ఈ వెరైటీస్ అన్నీ త్రీ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీ, అలా సిక్స్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి. ఈ సక్లెంట్స్ అయితే వన్ సిక్స్టీ నుండి వన్ ఎయిటీ వరకు ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే సక్లెంట్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, బిగోనియాలో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ ప్లాంట్ పేరు ఫిలోటేనియం అట. అయితే ఈ మొక్కకి జీల్ జూన్స్ అని మరో పేరు కూడా ఉందటండి. ఈ సక్లెంట్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా అసలు లోటస్ లాగా చాలా వెరైటీస్ ఉన్నాయి. కొన్ని అయితే హ్యాంగింగ్ చేసుకోవడానికి కూడా వీలయ్యేట్లుగా అనిపించింది, కానీ హ్యాంగింగ్స్ రావు వీటితో అని చెప్తున్నారు వాళ్ళు. అసలు ఇన్ని వెరైటీస్ మనం ఇంట్లో ఎలాగూ పెట్టలేమండి. కాబట్టి నర్సరీ మేళాకు ఒక్కసారి వెళ్ళి చూసి తర్వాత మనకు అనుకూలమైన మొక్కలు ఎలాగూ తెచ్చుకుంటాం అనుకోండి. కానీ చూడడానికి మాత్రం రెండు కళ్ళు చాలవండి, అంత అందంగా ఉన్నాయి. వీటికైతే పువ్వులు కూడా పూస్తున్నాయి చూడండి. ఇది కూడా బిగోనియాకి చెందిన మొక్క, ఇందాక చెప్పుకున్నాం కదా అదే మొక్క. కాకపోతే దీనికి పువ్వులు కూడా వచ్చాయి. అది చూసి చాలా ఆశ్చర్యం అనిపించింది, ఇలా పువ్వులు కూడా ఉంటాయా వీటికని. ఇవైతే క్యాక్టస్లో వెరైటీ అన్నమాట, సక్లెంట్స్ లాగే ఉంటాయి. కాకపోతే చూడడానికి ముళ్ళున్నట్టు అనిపించింది, కానీ ఏ మొక్క ముట్టుకున్నా ముళ్ళు గుచ్చుకోవట్లేదండి. ఈజీగా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. తీసి పాటింగ్ రీపాటింగ్ చేసుకోవడానికి కానీ ముళ్ళు ఉంటే కష్టం అనుకుంటాం కదా, అలా ఇబ్బంది ఏం లేదు. ఇవైతే ఆగ్లోనేమా జాతికి చెందిన ప్లాంట్స్ అండి. ఇవి పార్ట్స్ మీదే కాస్ట్ కూడా వేసి ఉంచారు. మనకి ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ తీసి రేట్ చూసుకొని తెచ్చేసుకోవడమే. అక్కడ వాళ్ళు రేట్స్ అన్నీ ముందే పెట్టి ఉంచారు ఈ స్టాల్లో అయితే. అది బాగా నచ్చింది నాకు. ప్రతిదీ అక్కడ అడగడము, అక్కడ రష్గా ఉండడం అలా లేకుండా బాగుంది.
చూడండి.
ఇవైతే ఇందులో మొక్క పెట్టుకోవచ్చు అనమాట. ఆ అమ్మాయి పట్టుకున్న బాస్కెట్లో ఆ బొమ్మ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ఉందండి. ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే సరైన ప్లేస్ కూడా కావాలి మనకి. అక్కడ ఉండి చూసినంతసేపు అసలు టైమే తెలియలేదండి.
పదండి, అలా మనం వెళ్ళాల్సిన షాపులకి వెళ్దాం ఒకసారి.
కొంచెం పక్కకు వచ్చి జస్ట్ అలా కూర్చుందాం అనుకున్నప్పుడు టైం తెలిసింది. ఈ ఫ్లవర్ చూసారా, ఇది ఫ్లవర్ కాదండి, లీఫ్లోనే అలా కలర్స్ మారుతుందట. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు ఈ ప్లాంట్. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక సక్యులెంట్స్లో అయితే ఎన్ని స్టాల్స్ పెట్టారో ఈసారి, ఎక్కువ స్టాల్స్లో సక్యులెంట్సే ఉన్నాయన్నమాట.
చామంతులు కూడా ఈసారి ఒక డిఫరెంట్గా పుల్లల్లాగా వెరైటీస్ వచ్చాయి. నాకు అదైతే బాగా నచ్చింది. ఇంకా ఇవన్నీ రకరకాల ప్లాంట్స్ అండి, ఒకటని చెప్పలేము. ఇన్ని రకాల పేర్లు అయితే అసలు గుర్తుపెట్టుకోలేము అనుకుంటా. ఇన్ని మొక్కలు ఒకచోటే చూస్తుంటే అసలు ఎంత సంబరంగా అనిపించిందో నాకైతే. ఈ లాస్ట్ అయితే ఫెర్న్ అండి, ఇది మనకు తెలిసిన మొక్కే. ఇక ఇలాంటి పార్ట్స్ ఉన్న స్టాల్స్ అయితే అసలు లేవండి, ఈ ఒక్క స్టాల్లోనే ఉన్నాయి పార్ట్స్. ఇలా మొక్కలు చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో కదా. చామంతులు చూస్తుంటే అలాగే చూస్తూ ఉండాలనిపించింది. ఇక్కడైతే టూ ఫిఫ్టీ చెప్పారు పార్ట్ చామంతులు. ఇక ఎడీనం అయితే లాస్ట్ టైము వన్ ఫిఫ్టీ నుండి టూ ఫిఫ్టీ వరకు పెట్టి తెచ్చుకున్నామండి మేము. కానీ ఈసారి ఎడీనియం కూడా ఫోర్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. ఇది కూడా ఆగ్లోనిమా అండి, ఎక్కువ ఆగ్లోనిమా ఉన్నాయి. ఇవైతే డీప్ పర్పుల్ కెలోషియా అట, అవ వైలెట్గా ఉన్నాయి కదా అవి. అందులో అయితే చాలా కలర్స్ ఉంటాయండి. ఈసారి వైలెట్ ఒక్కటే ఉంది. లాస్ట్ టైం అయితే ఎల్లో రెడ్ అలా కూడా ఉన్నాయి చూశాను నేను. ఇవన్నీ కొలిసులు అండి. నా దగ్గర ఉన్న ఈ కొలిసులు చాలా అనుకున్నాను, కానీ ఇక్కడ చూసాక ఇన్ని కొలిసులు ఉంటాయా ఇంకా అనిపించింది నాకు. ఈ ఆల్మండాలో గుట్టగా ఉండే వెరైటీ ఉన్నాయి, కానీ తీగ జాతి అయితే లేవండి. తీగ జాతిలో ఎల్లో ఉంటే తీసుకోవాలనుకున్నాను నేను, అవి లేవు. కొలిసులు చూసారా అసలు ఎన్ని ఉన్నాయో కదా, అసలు ఎన్ని వెరైటీసో. ఇవండి కెలోషియా. ఇప్పుడు చూడండి ఇక్కడ కలర్స్ ఉన్నాయి, ఎల్లో ఉంది, రెడ్ ఉంది, పర్పుల్ ఉంది, ఇలా చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ. అసలు ఇక్కడ చూస్తుంటే ఇవన్నీ చెప్పడానికి మాటలే రావట్లేదండి, అన్ని కలర్స్, అంత వెరైటీస్. ఇదైతే మిరప, ఏదో వెరైటీగా చెప్పారండి ఈ మిరప పేరు, అదైతే నాకు గుర్తులేదు. ఇక హ్యాంగింగ్స్ అయితే నాకు చాలా ఇష్టము. ఇక మీదట హ్యాంగింగ్స్ పెట్టుకోవాలని నేను కూడా కొన్ని హ్యాంగింగ్స్ తెచ్చుకున్నాను. మనీ ప్లాంట్స్లో హ్యాంగింగ్స్లో అసలు ఎన్ని రకాలు ఉన్నాయో. అయితే ఇక్కడ కొన్ని చూసిన తర్వాత నేను నా దగ్గర ఉన్నవి హ్యాంగింగ్ చేయకుండా అలా పెంచుతున్నానేమో, ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చా మనం కూడా అనిపించింది కొన్ని మొక్కలు. అవి ఈసారి నేను వీడియోలో చూపిస్తాను, నా దగ్గర కొన్ని మొక్కలు ఉన్నాయి. ఇలా మొత్తం మీద మేళా అంతా తిరిగి చక్కగా అన్నీ చూసి ఎంజాయ్ చేసి రిటర్న్ వచ్చామండి. మొక్కలు చూడడంలోనే అసలు ఎంత ఆనందం ఉందో నాకైతే. చామంతుల్లో ఇదొక వెరైటీ అండి, ఎల్లోలో చారల్లా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇది బేబీ పింక్, ఆ తర్వాత పర్పుల్, లైట్ పర్పుల్, ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ చెప్పారండి చామంతులు. ఈ స్టాలే పెద్దది చామంతులకి, ఇక్కడ మాత్రం గ్రీన్ చామంతి కూడా హండ్రెడే చెప్పారు. అయితే మరి ఈరోజు స్టాల్స్ పెట్టారో లేదో ఇంకా నాకే ఇన్ఫర్మేషన్ రాలేదు. ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను మళ్ళీ ఒక షార్ట్ వీడియోలో చెప్తాను. ఎవరైనా దూరం నుంచి వచ్చేవాళ్ళు కొంచెం తెలుసుకొని బయలుదేరండి, లేకపోతే ఇక్కడికి వచ్చి టైం వేస్ట్ ప్లస్ ఇబ్బంది పడతారు ఈ వర్షానికి. ఇదండి నర్సరీ ముచ్చట్లు. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తాను. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. బాయ్ అండి.